హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరికీ మొదట అయితే రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. నేనైతే ఇవాళ రక్షాబంధన్ ఎలా జరుపుకుంటానో మీకు వీడియోలో చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. నచ్చితే నా వీడియో మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నా యూట్యూబర్స్, ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నన్ను చెల్లిగా భావించే ప్రతి ఒక్కరికి కూడా, అన్నయ్యలకు, తమ్ముళ్ళకి రక్షాబంధన్ శుభాకాంక్షలు. అందరూ ఎప్పుడు బాగుండాలని కోరుకుంటానండి. ఇప్పుడు మా అన్నయ్యల కోసం రక్షాబంధన్ కదా, అందుకని రాఖీలు, స్వీటు, పూలు, కుంకుమ, అక్షంతలు రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, సాయంత్రం కట్టాలని చెప్పి. ఇదిగోండి, ఇప్పుడు మా అన్నయ్యకి అయితే మొదట కడుతున్నాను. హారతి ఇచ్చేసి ఇలా మొదట అన్నయ్యకి అయితే రక్ష కట్టేశానండి. స్వీట్ తినిపించేసి తర్వాత రాఖీ కట్టానమాట. ఇంకా అలా అన్నయ్యకు కట్టేసి అన్న దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. ఏదో మీకు తోచినంతలో ఇవ్వాలి అండి. అక్క చెల్లెళ్ళకు బాధ పెట్టకోకుండా ఇవ్వకూడదని నేనైతే చెప్పను. మేము ఏదో అదే మీరు ఇచ్చే గిఫ్ట్లు ఆశించి కట్టమండి, మీరు బాగుండాలని శ్రావణ పౌర్ణమి నాడు మేము రక్ష కడతాము. కాబట్టి మీరు కూడా అందరూ అన్న మీ అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళతో రాఖీ కట్టించుకోండి. తర్వాత వచ్చి మా తమ్ముడికి కట్టానండి. మొదట అన్నకు కట్టాను, తర్వాత ఇలా తమ్ముడికి కట్టేశాను. మా తమ్ముడికి మొదట స్వీట్ తినిపించాను, బొట్టు పెట్టాను, ఇంకా రాఖీ అయితే తీసి కట్టేశాను. నా ఓన్ బ్రదర్స్ అండి వీళ్ళిద్దరూ. చిన్నప్పటి నుంచి ఎప్పుడు నన్ను ఎంతో ప్రాణంగా చూసుకుంటారు మా అన్నదమ్ములు. కాబట్టి నేనైతే వీళ్ళకి తప్పనిసరిగా చిన్నప్పటి నుంచి కూడా రక్షాబంధన్ రోజు నేను ఈ పండుగ అనేది బాగా జరుపుకుంటానన్నమాట. అందుకే ఈ సంవత్సరం నేను వీడియో చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు తను కూడా నా బ్రదర్ లాంటి వాడు, తనకు కట్టాను. వీళ్ళిద్దరు బాబాయ్ కొడుకులు, వీళ్ళకి కూడా కట్టానండి. ఇదండి నా సెలబ్రేషన్.